Hi friends, welcome to our channel Telugu Muchata. ప్రముఖ ఛానల్లో ప్రసారం అవుతున్న బ్రహ్మముడి సీరియల్లో మానస్కు అత్త పాత్రలో నటిస్తూ అలరిస్తున్న నటి రుద్రాని అసలు పేరు sharmithagowda. బ్రహ్మముడి సీరియల్లో నెగటివ్ షేడ్స్ లో ఆస్తి మొత్తానికి తన కొడుకుని వారసుని చేయాలని రాజ్ కావేరిను ఇబ్బంది పెట్టే పాత్రలో నటిస్తూ మెప్పిస్తున్నారు sharmithagowda. అయితే sharmithagowda 1990 నవంబర్ 20న జన్మించారు. అయితే 32 ఏళ్ల వయసులోనూ కూడా చాలా యంగ్ గా కనిపిస్తున్నారు. అయితే బ్రహ్మముడి సీరియల్లో హీరోయిన్స్ గా చేస్తున్న కావ్య స్వప్నాలు కూడా షర్మిత ఏజ్ గ్రూప్ వాళ్ళే. వాళ్ళు హీరోయిన్స్ అయ్యారు. కానీ రుద్రాని మాత్రం అత్త పాత్రలు అలరిస్తున్నారు. కర్ణాటకలోని చిక్కమగళూరులో పుట్టి పెరిగిన ఈ బ్యూటీ డిగ్రీ పూర్తి చేశారు. ఆ తర్వాత మోడలింగ్ పై కెరియర్ స్టార్ట్ చేశారు. 2017లో కూడా మిస్ కర్ణాటక గెలుచుకున్నారు. సువర్ణ, మనియే మంత్రాలయ, గీత వంటి కన్నడ సీరియల్స్ తో పాపులర్ అయ్యి ఎంతో మంచి పేరును సంపాదించుకున్నారు. అయితే నీలా సీరియల్ తో తమిళ సినీ ఇండస్ట్రీలోకి కూడా ఎంట్రీ ఇచ్చి అక్కడ ప్రేక్షకులను కూడా అలరించారు. కెరియర్ పీక్స్ లో ఉన్న టైంలోనే కేదార్ ప్రసాద్ గౌడ అనే అతన్ని పెళ్లాడారు. పెళ్లైన తర్వాత కూడా తన నటనను కొనసాగిస్తున్నారు. అయితే అటు కన్నడ సీరియల్స్ తోనూ ఇటు తెలుగు సీరియల్స్ తోనూ చాలా బిజీ అయిపోయారు రుద్రాని. అయితే రుద్రాని ఎప్పటికప్పుడు తన సోషల్ మీడియా వేదికగా పోస్టులు చేస్తూ అభిమానులకు చాలా దగ్గరగా ఉంటారు. అయితే తాజాగా sharmithagowda తన లేటెస్ట్ ఫోటోలను సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. 15 ఏళ్ల కిందటి శారీ కట్టుకొని ఓ పెళ్లి ఫంక్షన్ లో సందడి చేశారు. దీనికి సంబంధించిన ఫొటోస్ ను షేర్ చేయగా అవి కాస్త వైరల్ అవుతున్నాయి. ఈ పిక్స్ చూసిన అభిమానులు క్యూట్, బ్యూటిఫుల్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మరి రుద్రాని తన కెరియర్ లో మరెన్నో మంచి అవకాశాలు అందిపుచ్చుకోవాలని కోరుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.